కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన పార్టీ మహిళా నాయకులు వినుకొండ శిరీష ఆధ్వర్యంలో మినీ జాబ్ మేళా నిర్వహించారు. సుమారు రెండు వందల మంది నిరుద్యోగులు జాబ్ మేళకు హాజరయ్యారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ హైదరాబాద్ నుంచి వచ్చిన మూడు కంపెనీల ప్రతినిధులతో జాబ్ మేళా నిర్వహించామని, డిగ్రీలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు టెక్నికల్, నాన్ టెక్నికల్ లెవెల్లో ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు జరిగాయన్నారు. పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే తమ లక్ష్యమని, ఇలాంటి జాబ్ మేళలు మరెన్నో నిర్వహిస్తామని శిరీష తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకులు వినుకొండ అమ్మాజీ, పట్టాభి, మరి Dorababu, Parla Raja, G Srinu, P Prasad, M Rajanaidu, Subbu, Raghu, నిరుద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
సిటీలో నిన్న గత రెండు రోజుల నుంచి వర్షం పడటం వలన అక్కడక్కడ వాటర్ అనేది కొద్దిగా లో లయింగ్ ఏరియాలో ఉంటుంది. పెద్ద పెద్దగా ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్స్ ఏం లేవు, ఎక్కడికక్కడ క్లియర్ అవుతున్నాయి. మా పారిశుద్ధ్య సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది ఎక్కడికక్కడ రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇంకా బ్లాకేజ్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి వెరిఫై చేస్తున్నాం. సో ఓవరాల్గా సిచ్యువేషన్ అనేది బాగానే ఉంది. ఎక్కడ వాటర్ లాగింగ్స్ లేవు కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఎక్కడైతే వాటర్ లాగింగ్స్ ఉన్నాయో అక్కడ వెంటనే పారిశుద్ధ సిబ్బంది వెంటనే అది క్లియర్ చేస్తున్నారు. ఈరోజు కొత్తపేట మార్కెట్లో కూడా చూడటం జరిగింది. అక్కడ ఇంకా శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సింది. ఇమ్మీడియట్గా శానిటేషన్ సిబ్బందిని పంపించి అది కూడా క్లియర్ చేయడం జరిగింది. ఈ రెండు రోజులు కూడా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఈ వర్షాలు పడుతున్న దృష్ట్యా అందరూ కూడా వే నీటిని కాచి వడపోసుకుని తాగాలి. ఎక్కడ కూడా ఆ నిలవ ఉన్నటువంటి పిండి పదార్థాలు వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఏ పూటకి ఆ పూట వేడి చేసుకుని ఫుడ్ అంతా కూడా వేడి చేసి తినడం అనేది, బయట నుంచి వీలైనంత వరకు ఈ రెండు మూడు రోజులు ఫుడ్ని అవాయిడ్ చేయడం అనేది మంచిది. కాబట్టి అందరూ కాకినాడలో అందరూ కూడా ఈ మూడు నాలుగు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ వర్షాలు తగ్గినంత వరకు కూడా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ మరిగించుకుని త్రాగటం, ఏవైతే ఆకుకూరలు కానీ లేదా నాన్ వెజిటేరియన్ కానీ వీలైనంత వరకు ఈ నాలుగు రోజులు కూడా అవాయిడ్ చేస్తే మంచిది. ముఖ్యంగా బయట ఫుడ్ని, నాన్ వెజిటేరియన్ ఫుడ్ని వీటిని అవాయిడ్ చేయాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.